Welcome to Praja Prakasam News. Talluru మండలం లక్కవరం గ్రామంలో మంగళవారం రాత్రి దర్శి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, శ్రీమతి నందిని, జెడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మలు నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో స్థానిక నాయకులు, ప్రజలు, అభిమానులు బ్రహ్మరథం పట్టారు.
ఈ సందర్భంగా వారికి గ్రామస్తులు ఘనంగా గజమాలతో స్వాగతం పలికి వారిని సన్మానించారు. ఈ సందర్భంగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ లక్కవరం గ్రామస్తులకు బూచేపల్లి కుటుంబంపై అభిమానం ఎక్కువని, మా నాన్న బూచేపల్లి సుబ్బారెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించడంలో మీ సహకారం మరవలేనిదని అన్నారు. బూచేపల్లి కుటుంబం బడుగు, పేద, బలహీన వర్గాలకు సాయం చేయడానికి ఎల్లప్పుడూ నా ఇంటి తలుపులు తెరిచే ఉంటాయని అన్నారు. రాష్ట్రం అన్ని విధాలుగా అభివృద్ధి పథంలో పయనించాలంటే ఈ నెల 13వ తేదీ జరగనున్న ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థినైన మీ బూచేపల్లి శివ అయినా నన్ను, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి అయిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు, బూచేపల్లి అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ వైఎస్ఆర్. ఈరోజు లక్కవరం పంచాయతీలో కొత్తూరు గ్రామానికి వచ్చేసినప్పుడు మాకు అఖండ స్వాగతం పలికిన అక్క చెల్లెళ్ళందరికీ, జగన్ అభిమానులందరికీ, రైతు సోదరులందరికీ, ముఖ్యంగా ఇంత చక్కని చిరునవ్వుతో, ఆప్యాయతో, ప్రేమతో, పూల ఆప్యాయతో ఆ రోజు నాన్నగారు సుబ్బారెడ్డి గారిని మంచి మెజార్టీతో గెలిపించారు. అదేవిధంగా 2009లో కూడా మంచి మెజార్టీతో గెలిపించారు. అదే ఉత్సాహంతో ఏ గ్రామం పోయినా ఎక్కడ పోయినా మళ్ళా మా బూచేపల్లి కుటుంబం శివప్రసాద్ మా గ్రామానికి వచ్చాడని చెప్పేసి ప్రతి ఒక్క కార్యకర్త కూడా, మహిళలందరూ కూడా మాకు అండగా ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త కూడా మరీ మరి నమస్కారాలు. వర్గాలందరి కోసం అలుపెరగని పోరాటం చేసి గత ముఖ్యమంత్రులు ఎవరూ చేయని విధంగా ఎన్నో సంక్షేమ పథకాలు పేదవాళ్ళందరికీ ఇచ్చుకొని నవరత్నాల పథకాల ద్వారా అమ్మఒడి కానీ చేయూత కానీ ఎన్నో సంస్కరణలు పేద ప్రజల కోసం అండగా ఉండి, రైతుల కోసం అండగా ఉండి, మహిళల కోసం అండగా ఉండి ఇచ్చిన హామీలు నెరవేర్చిన ఏకైక ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నారు. నాయకులు అంటే ఎలా ఉండాలంటే ఇచ్చిన మాట మీద నిలబడి ఎన్ని కష్టాలు వచ్చినా, నాకు అన్ని కష్టాలు వచ్చినా నా పేద ప్రజల కోసం అండగా ఉండాలని, రైతుల కోసం రైతు భరోసా ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం మీ అకౌంట్లో వేసిన మహానుభావుడు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నారు. ముఖ్యంగా రైతుల కోసంతో పాటు మహిళలందరికీ 50% రిజర్వేషన్ ఇచ్చుకుంటూ అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆసరా కానీ ఎన్నో పథకాలు కూడా దళారీ వ్యవస్థ లేకుండా ప్రతి రూపాయి కూడా మీ అకౌంట్ లో వేసిన మహానుభావుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. అదేవిధంగా మన పిల్లలు బాగా చదువుకోవాలన్నా, మన బంగారు భవిష్యత్తు, పిల్లల బంగారు భవిష్యత్తు బాగుండాలన్నా మీరందరూ నాడు నేడు స్కూల్స్ అన్ని ఇంత బాగా చక్కగా డెవలప్ అయ్యంటే ఇవన్నీ జగన్మోహన్ గారి పుణ్యమని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఆరోగ్యశ్రీ పూర్తిగా కుంటుపడినప్పుడు జగన్ వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ ద్వారా సుమారుగా 25 లక్షల రూపాయల వరకు ఏ కుటుంబంలో ఫ్రీగా చూపించుకునే భాగ్యం కల్పించిన మహానుభావుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. అదేవిధంగా గతంలో ఏ పథకాలు ప్రవేశపెట్టాడో అదే పథకాలు మళ్ళా ఇంకా ఎక్కువ అమౌంట్ యాడ్ చేసి అమ్మఒడి అంతకుముందు 15,000 రూపాయలు అంటే ఇప్పుడు 17,000 రూపాయలు చేశారు. రైతు భరోసా అంతకుముందు 13,500 ఉంటే 16,000 రూపాయలు చేశారు. ఇవన్నీ కూడా పేద ప్రజల కోసం ఇన్ని పథకాలు ప్రవేశపెడుతున్నారు కాబట్టి మీరందరూ గమనించండి. చంద్రబాబు నాయుడు గారు ఎన్నో కళ్ళబొల్లి మాటలు చెప్పేసి అన్ని ఫ్రీ ఫ్రీ అని చెప్తా ఉంటాడు. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నమ్మే ప్రసక్తే లేదు, బంగారం బిస్కెట్లు ఇచ్చినా నమ్మే పరిస్థితి లేదు. కాబట్టి మీరందరూ ఒకటి గమనించండి, జగన్మోహన్ గారిని ఎదిరించే ధైర్యం లేక ఓ పక్క పవన్ కళ్యాణ్ గారు, ఇంకో పక్క బీజేపీ, ఇంకో చంద్రబాబు నాయుడు, ఇన్ని జెండా లేకపోయినా కూడా మా పేద ప్రజల ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని జగన్మోహన్ గారిని ఏమీ చేయలేని చెప్పి సభాముఖం చేసుకుంటూ మీరందరూ మే 13 జరిగే ఎలక్షన్ లో మీ అమూల్యమైన ఓటు.